భానుడి ప్రతాపంతో రాష్ట్రం భగభగ మండుతోంది. ఉత్తర వాయవ్య భారతం నుంచి వస్తున్న ఉష్ణగాలుల ప్రభావంతో వడగాడ్పులు వీస్తున్నాయి. ఇప్పుడే ఎలా ఉంటే వచ్చే 2 నెలల పరిస్థితి ఎలా ఉంటుందోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పరిస్థితుల్ని గమనిస్తున్న వైద్యశాఖ పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది.
ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న వాతావరణ మార్పులు ధరిత్రిపై పెను ప్రభావం చూపుతున్నాయి. దేశమంతటా వర్షాభావం, ఎండల తీవ్రత కొనసాగుతోంది. రాష్ట్రంలో వేసవి సెగలు మంట పుట్టిస్తున్నాయి. ఇప్పటికే రాయలసీమలో గరిష్టంగా 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వచ్చే నెలల్లో ఎండలు తీవ్ర రూపం దాల్చనున్నాయి. రుతుపవనాల గమనం కూడా తీవ్ర ప్రభావం చూపుతోంది. రాష్ట్రంలో సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వడగాల్పుల తీవ్రత ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెడుతోంది. భానుడి కిరణాలు నేరుగా పడడం వల్ల పొడి వాతావరణం ఏర్పడుతోంది. అనంతపురం, కర్నూలు, నంద్యాలలో అత్యధికంగా 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవగా కడప, తిరుపతి 41, విజయవాడ, జంగమేశ్వరం 40, నెల్లూరు 39, ఒంగోలు, తుని, ఆరోగ్యవరం 38 డిగ్రీలు, కావలి 37 డిగ్రీలు, విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, బాపట్లలో 36 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అనంతపురం జిల్లా పరిగి మండలం కొడిగినహల్లిలో 4వ తరగతి విద్యార్థిని నిఖిత వడదెబ్బతో మృతి చెందింది. ఏపీఆర్జేసీ నవోదయ ప్రవేశం కోసం కొంతమంది విద్యార్థినులు పద్మసాయి శిక్షణా కేంద్రంలో చేరారు. ఇక్కడ రేకుల షెడ్డులో నిర్వహిస్తున్న తరగతుల్లో ఎండసెగలు తట్టుకోలేక నిఖిత చనిపోయింది. ఎండదెబ్బకు మరో 15 మంది విద్యార్థినులు అస్వస్థకు గురయ్యారు. ఈ ఘటనపై ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఎండ తీవ్రత, తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ ఓఆర్ఎస్ ప్యాకెట్లు సహా కావలసిన మందులను అందుబాటులో ఉంచుకోవాలని వైద్యశాఖ మంత్రి ఆదేశాలు జారీ చేశారు.
ఇవాళ రాష్ట్రంలో ఎర్లీగా టెంపరేచర్స్ పెరిగినాయి కాబట్టి ఆల్రెడీ టెలికాన్ఫరెన్స్ తీసుకుని అందరికీ చెప్పాం. ఓరల్ రీహైడ్రేషన్ ఓఆర్ఎస్ ప్యాకెట్లు అన్ని చోట్ల ఉండాలి, అందరూ కొంచెం వాటర్ ఎక్కువ తాగాలి, సాల్ట్ కూడా ఎక్కువ తీసుకోవాలి. సాల్ట్ లేకపోతే ఈ చెమట ద్వారా సాల్ట్ ఎక్కువ పోయి సాల్ట్ డిప్లీషన్ వచ్చి వాళ్ళకి వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఆల్రెడీ టెలికాన్ఫరెన్స్ తీసుకుని అందరికీ మా హెల్త్ డిపార్ట్మెంట్లో అందరికీ చెప్పడం జరిగింది. ఎండ ఇప్పుడు ఆల్రెడీ మార్చిలో చాలా ఎక్కువగా వచ్చింది. అందుకని అందరికీ ఈ ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, సాల్ట్తో కలిపి తీసుకోవాలి.
మరో 2 రోజుల పాటు వడగాల్పులు కొనసాగే అవకాశముందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.